మనందరం తెలుగు వాళ్ళమే. తెలుగుదేశం అని ఎన్టీ రామారావు గారు స్థాపించారు. స్థాపించినప్పుడు చెప్పాడు, శ్రీకృష్ణ పాండవీయంలో కృష్ణుడు వేషం వేసుకుని అపాయము దాటడానికి ఉపాయము కావాలి, అంధకార మలమినప్పుడు వెలుతురుకై వెతకాలి. చూసారా, ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు. ఇదివరకే ఏలినటువంటి ప్రభుత్వం అంతా కూడా ముందు చూపు లేదు. ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు. కనుక అలా చక్కనైనటువంటి సూక్తులు చెప్పాడు. మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదూరా, మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా. దయచేసి వారందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను. పెద్దోడి పాడలేకపోతున్నాను. చాలా చక్కగా ఇప్పుడు మనం మాత్రం మత్తు అనేటువంటి వదిలిపెట్టేయాలి. ఈ చక్కనైనటువంటి కార్యకర్తలు అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు స్థాపించినటువంటి, ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశానికి చేయూతగా మత్తు వదిలిపెట్టి ఇదివరకు మత్తులో ఉన్నటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. ఎందుకండి అయ్యా నాకు పెన్షన్ ఉందని వెళ్తే తీసి అవతల పారేశాడు నన్ను. పెన్షన్ లేదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ వస్తుంది, దాంతో మందులు తెచ్చుకుని జీవిస్తున్నాను. అయ్యా 1000 సంవత్సరాలు మా పూర్వీకుల నుంచి కులం లేదు మాకు. లేక ఆ రోజు మాకు చదువు తక్కువ, ఈ రోజు పిల్లలు పెద్ద పెద్ద చదువు చదువుతున్నారు. అయ్యా నాకు కుల సర్టిఫికెట్ లేక ఎక్కడ కూడా తీసేస్తున్నారని వెంకటేశ్వరరావు గారు, ముడియం శ్రీనివాసరావు గారు, మన ఎమ్మెల్యే గారు డైరెక్ట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి నాకు ఈ రోజున సర్టిఫికెట్ తీసుకొచ్చారు. 1000 సంవత్సరాల కింద లేనటువంటి సర్టిఫికెట్ ఇప్పుడు పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, ధైర్యంగా చదువుతున్నారు, చదివి ఇంకా చదువుతాయి సిద్ధమవుతున్నారు. అయ్యా ఇటువంటి మేలు చేస్తున్నటువంటి యొక్క మన తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారం. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం 100 సంవత్సరాలు వర్ధిల్లాలి అని నేను గట్టిగా చెప్పి ఇలా దేవుని ప్రార్థించుకుంటున్నాను. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.